Hello everyone, welcome back to our channel guys. ఈరోజు నేను ఒక మంచి హెల్దీ టిప్తో అయితే మీ ముందుకు వచ్చాను. అది ఏంటి అంటే, ఈ రోజుల్లో చాలామంది హెల్త్ ప్రాబ్లమ్స్తో, I mean నేను చెప్పేది ఏంటి అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్తో చాలామంది బాధపడుతున్నారు. సో ఆ గ్యాస్ ట్రబుల్, ఆ గ్యాస్ట్రిక్ ఎట్లా పోవాలనేది నేను ఈరోజు ఒక డీటాక్షన్ డ్రింక్ కింద చెప్పొచ్చు దీన్ని, లేదు అంటే ఒక గ్యాస్ట్రిక్ ప్రాబ్లంకి క్లియర్ చేసే డ్రింక్ అని కూడా చెప్పొచ్చు అనమాట. నేనైతే దీన్ని గ్యాస్ ట్రబుల్ వచ్చినప్పుడల్లా యూజ్ చేస్తాను. అట్లానే దీన్ని డిటాక్షన్ డ్రింక్ కింద కూడా తాగొచ్చు. మనకి చాలామంది పొట్టతో బాధపడతారు కదా, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అండ్ అలాగే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా చాలా తొందరగా క్లియర్ అవుతుంది. ఈ వాటర్ని ఏ విధంగా తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలి అనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను. ఇందులో ఏమేమి వేసానో కూడా మీకు చెప్తాను. సో చూసేసి ఈ వాటర్ మనం ఒక గ్లాస్, ఫుల్ గ్లాస్ వాటర్ తీసుకుంటే దీన్ని అర గ్లాస్ అయ్యే వరకు కూడా మరిగించుకోవాలన్నమాట. నేను ఇందులోకి ఏమేమి వేస్తున్నానో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. జీలకర్ర, అలాగే ఇవి వచ్చేసి మెంతులు అండ్ వాము. మనకి బాగా యూజ్ అయ్యేది వాము అనమాట. వాము మనకి కొవ్వును కరిగిస్తుంది, అట్లానే మన గ్యాస్ట్రిక్ కూడా రాకుండా చేస్తుంది. ఇంకా వచ్చేసి సాల్ట్. మనకి లెమన్ వేసుకునే వాళ్ళు లెమన్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ లెమన్ చూపించలేదు, నేను ఇంతవరకు వేసుకున్నాను అనమాట. వీటిని బాగా వేడి నీటిలో, మరిగే వేడి నీటిలో వేసి వాటిని ఒక గ్లాస్ వాటర్ని అర గ్లాస్ అయ్యేంత వరకు కూడా మరిగించుకొని ఎర్లీ మార్నింగ్ అయితే దీన్ని పరగడుపును తాగితే కనుక మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదు. అలాగే చాలా వరకు కూడా కొవ్వును కరిగిస్తుంది వాటర్. ఇవి చల్లారిన తర్వాత మొత్తం కూడా మనకి ఆ వాటర్లో కిందకు వచ్చేస్తాయి, చూస్తున్నారా? సో ఈ వాటర్ ఇట్లా మరిగించిన తర్వాత వీటిని ఒక మంచి గ్లాసులోకి వడకట్టేసుకొని దీన్ని ఎర్లీ మార్నింగ్ అయితే తాగినట్లయితే మనకి హెల్త్కి చాలా మంచిది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కూడా ఉండదన్నమాట. నేనైతే ఎర్లీ మార్నింగ్ తీసుకుంటాను. అలాగే మీకు ఇంకొక డిటాక్షన్ డ్రింక్ కూడా చూపిస్తాను, వీడియో ఒకటి చేస్తాను, అది కూడా చూడండి. ఇది మనకి కొంచెం తాగటానికి ఇబ్బందికరంగా ఉన్నా కూడా ఇది చాలా మంచిది. మనం ట్యాబ్లెట్స్ కానివ్వండి, సిరప్లు కానివ్వండి, అలాంటివి వేసుకునే వాటికంటే ఇది చాలా హెల్త్కి మంచిది. ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.